మిస్టర్ రావణ్ పార్ట్ 27. గుళ్ళో రావణ్కి, వసుధకు సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసి, వాళ్ళని తీసుకొని ఇంటికి బయలుదేరింది ఉషారాణి. వాళ్ళు వచ్చేసరికి హాల్లో సోఫాల్లో కూర్చొని, ఏంటమ్మా మీ పెద్దమ్మ ఇలా చేస్తుంది? అయినా మీ పెద్దమ్మ ఇక్కడికి వచ్చినప్పటినుండి బావలో చాలా చేంజెస్ వస్తున్నాయి. ఎలాగైనా చేసి మీ పెద్దమ్మని ఈ ఇంటి నుండి బయటకు పంపించాలి అని అంది పూజ. అది కుదరని పని పూజ. అవసరమైతే మనిద్దరిని ఇంట్లో నుండి రావణ్ బయటకు గెంటేస్తాడేమోగాని మా పెద్దమ్మని మాత్రం ఇంట్లో నుండి అస్సలు బయటకు పంపించడు అని అంది వైదేహి. బావ తనంతట తాను మీ పెద్దమ్మని బయటకు పంపించడు. కానీ మనం మీ పెద్దమ్మని బయటకి పంపించేలా చేయాలి అని అంది పూజ. చెప్పాను కదా పూజ, అది కుదరని పని అని, మళ్ళీ అలానే మాట్లాడుతావు అని అంది వైదేహి. సరే అమ్మా, మీ పెద్దమ్మని బయటకి పంపించడం కుదరనప్పుడు మీ అమ్మని పైకి పంపించినట్టు మీ పెద్దమ్మని కూడా పైకి పంపిస్తే సరిపోతుంది అని అంది పూజ. ఏంటే నువ్వు అనేది, నీకేమైనా పిచ్చా? ఇన్ని రోజులు మనం ఏం చెప్పినా రావణ్ విన్నాడు. కానీ ఇకపై అలా మన మాట వినడు. అసలే వాడు మా అమ్మ చావు గురించి ఇన్వెస్టిగేషన్ చేపిస్తున్నాడు. ఎక్కడ నిజం బయటపడిపోతుందోనని నేను టెన్షన్ పడుతుంటే నువ్వు మళ్ళీ మా పెద్దమ్మని చంపడానికి ప్లాన్లు వేస్తున్నావా అని కోపంగా అంది వైదేహి. ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు? అయినా బావ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేపిస్తే తనకు ఎలాంటి ఆధారాలు దొరకవు. ఎందుకంటే బావ ఫోన్ నుండి కదా వసుధకు మెసేజ్ వెళ్ళింది. అలాంటప్పుడు ఎందుకు నువ్వు టెన్షన్ పడడం అని అంది పూజ. నీకు ఇంకా అర్థం అవడం లేదు పూజ. వాడు ఫోన్ గురించి ఇన్వెస్టిగేషన్ చేపిస్తే ఏ ఆధారాలు దొరకవు. కానీ నువ్వు మా అమ్మని మెట్ల పైనుండి తోసేయడం ఆ సీతమ్మ చూసింది కదా. తన గురించి ఎంక్వైరీ చేస్తే, తను ఎక్కడుందో తెలిస్తే, తను రావణ్కి నిజం చెప్పేస్తే, అప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంది వైదేహి. హో నువ్వు టెన్షన్ పడుతుంది ఆ సీతమ్మ ఎక్కడ బావకు నిజం చెప్తుందోననా? అయినా ఆ సీతమ్మ ఎక్కడుందో బావకు తెలియదు కదా అమ్మా. అలాంటప్పుడు ఎందుకు టెన్షన్ పడడం అని అంది పూజ. ఆ సీతమ్మ ఎక్కడుందో రావణ్కి తెలియదే. కానీ నేను సీతమ్మకు 10 సార్లు ఫోన్ ట్రై చేశాను. అయిన తన ఫోన్ not reachable అని వస్తుంది అని టెన్షన్గా అంది వైదేహి. ఇప్పుడు నువ్వు సీతమ్మ గురించి ఎందుకమ్మా టెన్షన్ పడడం? అయినా సీతమ్మ ఎక్కడుందో ఇన్ని రోజులు ఎవరికి తెలియదు కదా. కనీసం తన ఫోన్ నెంబర్ కూడా ఈ ఇంట్లో వాళ్ళ దగ్గర లేదు. అలాంటప్పుడు సీతమ్మ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంది పూజ. ఇంతలో అక్కడికి వచ్చి అక్కడ ఉన్న పని వాళ్లతో రావణ్కి వసుధకు హారతి ఇవ్వమంది ఉషారాణి. పని వాళ్ళు హారతి తీసుకువస్తుండగా పూజ, వైదేహి అక్కడికి వచ్చారు. అక్కడ పనిచేస్తున్న రాధమ్మ రావణ్, వసుధకు హారతి ఇచ్చి కుడి కాలు లోపల పెట్టి రమ్మని చెప్పింది. వీళ్ళు ఇంట్లో అడుగు పెట్టడం ఆలస్యం. ఇక ఏంటి బావ ఇది? నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చి ఇప్పుడు మళ్ళీ నువ్వు ఈ వసుధ మెడలో మూడు ముళ్ళు వేశావు అని కోపంగా అంది పూజ. నీకు ఇదివరకే గుళ్ళో చెప్పాను కదా పూజ, మళ్ళీ ఇక్కడ గొడవెందుకు చేస్తున్నావు అని కోపంగా అన్నాడు రావణ్. నువ్వు గుళ్ళో చెప్పావని నువ్వు ఏం చేసినా నేను చూస్తూ ఊరుకోవాలా? అయినా ఈ హంతకురాలి మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి బావా అని అడిగింది పూజ. ఇంతలో ఎవరు హంతకురాలు? తను హత్య చేయడం నువ్వు చూసావా? అసలు హంతకురాలు ఎవరో కాసేపట్లో అందరికీ తెలుస్తుంది. అప్పటిదాకా నువ్వు నోరు జారవో నేను అస్సలు ఊరుకోను అని కోపంగా అంది ఉషారాణి. ఏంటి అమ్మమ్మ తెలిసేది? తను మా అమ్మమ్మని చంపిన హంతకురాలు. అయినా తన మెడలో మా బావతో నువ్వు మూడు ముళ్ళు ఎలా కట్టించావు అని కోపంగా అంది పూజ. నేను వాడి చేత తన మెడలో మూడు ముళ్ళు కట్టిస్తానో ఇంకేమైనా చేస్తాను. అడగడానికి నువ్వెవరు? అయినా ఉమారాణి నీకు అమ్మమ్మ కాకముందే నాకు సొంత చెల్లెలు. నా చెల్లెల్ని ఎవరు చంపారో నాకు బాగా తెలుసు. కాసేపట్లో మీ అందరికీ కూడా తెలుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చెయ్యి. అంతేకాని వసుధని హంతకురాలు అని అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని కోపంగా అంది ఉషారాణి. ఏంటి మా పెద్దమ్మ ఇలా అంటుంది? ఒకవేళ మా అమ్మని చంపింది మేమే అని తెలిసిపోయిందా? అయినా ఇప్పుడు సీతమ్మకు కూడా ఫోన్ కాల్ కలవడం లేదు అని టెన్షన్ పడుతూ, ఏంటి పెద్దమ్మ మీరు మాట్లాడేది? మా అమ్మని ఈ వసుధ చంపకపోతే మరి ఇంకెవరు చంపినట్టు? అయినా ఒక దిక్కు ముక్కు లేని అనాథకు మీరు ఇంతలా సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు అని అంది వైదేహి. వైదేహి అని గట్టిగా అరిచి, ఎవరూ దిక్కుమక్కు లేని అనాథ? తనకు ఎవరూ లేరని నీకెలా తెలుసు? తనకు వాళ్ళ అమ్మ ఉంది. అలాగే ఇప్పుడు తనకు భర్త కూడా ఉన్నాడు. ఇంకోసారి తనని అనాథ అన్నావనుకో, నేను అస్సలు ఊరుకోను చెప్తున్నాను అని కోపంగా అంది ఉషారాణి. ఏంటి పెద్దమ్మ, నేను అన్న దాంట్లో తప్పేముంది? తనకు అమ్మగాని ఉంటే ఒక్కసారైనా తనని చూడడానికి ఈ ఇంటికి వచ్చేది కదా.
కనీసం ఫోన్ లోనైనా మాట్లాడేది కదా. అయినా వసుధ ఈ ఇంటికి వచ్చి 1.5 సంవత్సరం అవుతుంది. ఈ 1.5 సంవత్సరంలో ఒక్కసారి కానీ వాళ్ళ అమ్మతో మాట్లాడిందే లేదు. కనీసం వాళ్ళ అమ్మ తనని చూడడానికి ఈ ఇంటికి వచ్చింది కూడా లేదు. అలాంటప్పుడు ఇన్ని రోజులు లేని అమ్మ తనకు ఈరోజు మాత్రం ఎక్కడి నుండి వస్తుంది? అని అంది వైదేహి. వస్తుంది వైదేహి. ఈరోజు వాళ్ళ అమ్మ ఈ ఇంటికి వస్తుంది. వాళ్ళ అమ్మతోపాటు తన మేనమామ, అలాగే తన అమ్మమ్మ ఎవరో కూడా నీకు తెలుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చెయ్యి. అంతేకాని నీ నోటికి ఎంతో వస్తే అంత వాగకు అని కోపంగా అంది ఉషారాణి. తను అంతలా కోప్పడుతుంటే ఒక్క నిమిషం వైదేహి ఒంట్లో వణుకు పుట్టింది. సైలెంట్ గా పూజని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది వైదేహి. వైదేహి వెళ్ళిపోగానే, ఏంటమ్మా మీరు అనేది? ఈరోజు ఇక్కడికి మా అమ్మ వస్తుందా? అయినా తన హెల్త్ బాగోలేదు కదా. తను హాస్పిటల్లో ఉండాలి కదా. మరి ఇక్కడికి ఎలా వస్తుంది? మా అమ్మని ఎవరు తీసుకొస్తున్నారు? అలాగే మా అమ్మమ్మ ఎవరో మీకు తెలుసా? నాకంటూ ఒక మేనమామ ఉన్నాడా? ఇవన్నీ విషయాలు మీకు ఎలా తెలుసు అమ్మమ్మ? అసలు ఇంతకీ నా వాళ్ళు ఎవరు? అని అడిగింది వసుధ. చూడమ్మా వసుధ, మీ అమ్మని ఇక్కడికి ఎవరు తీసుకొస్తున్నారు? ఇప్పుడు మీ అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుంది? అలాగే మీ అమ్మమ్మ ఎవరు? మీ మేనమామ ఎవరు అనేది ఈరోజు సాయంత్రంలోపు నీకే తెలుస్తుంది. నువ్వు కూడా అప్పటిదాకా కాస్త వెయిట్ చేయ్ అంతే. అంతకుమించి ఇప్పుడు నేనేం చెప్పలేను. ఇక నువ్వు వెళ్ళి గదిలో రెస్ట్ తీసుకో అంటూ అక్కడి నుండి వసుధని గదిలోకి పంపించింది ఉషారాణి. ఏంటి ఈ రోజు మా అమ్మ ఇక్కడికి వస్తే ఎలా? అయిన తన ఆరోగ్యం బాగోలేదు. ఇక్కడ జరుగుతున్న గొడవలు తెలిస్తే ఇంకా తన మనసు బాధపడుతుంది. అయినా నాకు ఇన్ని రోజులు లేని అమ్మమ్మ మేనమామ ఈరోజు ఎక్కడి నుండి వస్తున్నారు? వాళ్ళ గురించి అమ్మమ్మ గారికి ఇలా తెలుసు. నాకెందుకు ఏమీ చెప్పడం లేదు అని ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళింది వసుధ. ఇక కింద హాల్లో, ఏంటి అన్నానమ్మా, ఈరోజు ఇక్కడికి వసుధ వాళ్ళ అమ్మని ఎవరు తీసుకొస్తున్నారు? అలాగే వసుధ వాళ్ళ మేనమామ వస్తున్నాడని చెప్తున్నావు కదా. అంటే పెదనాన్న ఈరోజు ఇక్కడికి వస్తున్నాడా? అని అడిగాడు రావణ్. అవున్రా రావణ్, ఈరోజు మీ పెదనాన్న ఇక్కడికి దేవకిని తీసుకొని వస్తున్నాడు. అలాగే ఆ సీతమ్మ ఎక్కడుందో కూడా మీ పెదనాన్నకి తెలిసింది. తనని కూడా ఇక్కడికి తీసుకొని వస్తానని నాతో ఫోన్లో మాట్లాడాడు అని అంది ఉషారాణి. మరి ఈ విషయానికి నాకెందుకు చెప్పలేదు నానమ్మ? అని అడిగాడు రావణ్. నాక్కూడా ఇందాకే మీ పెళ్లి జరుగుతున్నప్పుడు మీ పెద్దనాన్న ఫోన్ చేసి చెప్పాడు.
ఇక నీకెందుకు చెప్పడం, ఎలాగో ఇక్కడికి వస్తున్నారు కదా అని. నేను కూడా సైలెంట్ గా ఉన్నాను. అని అంది ఉషారాణి.